బాగానే బారబట్టి బాగానే పండిస్తాం కానీ గొప్ప తిప్పడానికి ఇబ్బంది కదా, దానివలన ఈ సంవత్సరం వేయలేదు.
టమాటా బద్దలు అంట అండి, తీసుకొని పెట్టుకుని ఉంటారు. తర్వాత పులుసు చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇదంతా పులుసు చేసుకుంటే ఆముదపు పిక్కలు అనమాట. ఆయుర్వేదిక్గా వాడుతుంటారు అనమాట. లోపల ఉండే పిక్కలతో నూనె అయితే తయారు చేస్తుంటారు. కాస్త కంటికి వెళ్ళిందంటే ఇంకా కళ్ళు పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని రకాల కందులు లాంటివి అనమాట పిక్కలు. ఇది చాలా బాగుంటుంది తినడానికి. పిక్కలు చూడండి, చాలా రకాల పిక్కలు అయితే పెట్టుకుని ఉన్నారు. హాయ్ అండి, నమస్తే. ఇవాళ మీకు ఒక మంచి విలేజ్ని అయితే చూపెట్టబోతున్నాను. అడవిల మధ్యలో ఉంటుంది అనమాట. చూడండి, బ్యాక్ సైడ్ మొత్తం అడవి కనిపిస్తుంది కదా, ఆ కిందన అయితే ఒక విలేజ్ ఉంది. మనం ఇప్పుడు నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఒక టూ కేఎమ్స్ అయితే ఉంటుంది, నడుచుకుంటే వెళ్ళాలి. అయితే ఆ విలేజ్ మాత్రం చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు వెళ్ళి మీకు చూపెడతాను రండి. చూడండి ఈ దారి ఎలా ఉందో, చాలా కష్టంగా ఉంది. డౌన్ కదా, రాళ్ళు ఉన్నాయి, దాంతోపాటు నడవడం. ఈ ఊర్లో వాళ్ళు ఎలా అంటే వీళ్ళకి రోడ్ సౌకర్యం అయితే లేదు. ఏదైనా కావాలన్నా ఇలా నడుచుకుంటే రావాలి, ఎంత వర్షమైనా ఎంత చలికాలం అయినా ఏదైనా. ఈ వీడియోలో మీకు అల్లూరి డిస్టిక్ డుమ్మిరిగూడ మండలం కితలంగి పంచాయతీ గుమ్మిగూడ గ్రామాన్ని అయితే చూపెట్టబోతున్నాను. ఆ విలేజ్ వచ్చేసి కొండల మధ్యలో ఉండేసి ఒక ఐదు గడపలు అయితే ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది విలేజ్ అయితే. వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ ని సపోర్ట్ చేయండి. ఊరు దగ్గర అయితే వచ్చామండి. నా బ్యాక్గ్రౌండ్ లో చూసారా, ఊరు ఇదేనమాట. చూడండి, చుట్టుపక్కల అంతా కొండ ఉండేసి మధ్యలో అయితే ఊరు ఉంటుంది. చూడడానికి చాలా బాగుంటుంది విలేజ్ అయితే. మనం ఇప్పుడు ఊరు దగ్గర వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుంది అనేసి. రండి నాతో పాటు. ఊరికైతే వచ్చామండి. ఊర్లో అయితే ఎవరు లేరు ప్రెసెంట్, మొత్తం ఖాళీగా ఉంది. పిల్లలకి కనిపిస్తున్నారనమాట. తెచ్చిన బిస్కెట్లు పిల్లలకైతే ఇచ్చేద్దాం. ఈ ఊర్లో చాలామంది పిల్లలు ఉన్నారనమాట. స్కూల్కి వెళ్ళట్లేదా? బిస్కెట్లు తింటారా? చెప్పండి, ఇవ్వాలా వద్దా?
తిన్నారు.
పేర్లు చెప్తే ఇస్తానులే.
సరే చెప్పండి.
చెప్పు, నువ్వు చెప్పు. చెప్పవా? ఇందా
అడుగురా,
తీసుకో, సిగ్గుపడుతుంది.
అడుగు.
ఇందా, పేర్లు చెప్పరా అయితే.
అడుగు అడుగురా ఎందుకు
ఇంకో బాబు, నీకు ఇవ్వను రా, నీకు నీకు ఇవ్వను, పేరు చెప్పలేదు నువ్వు. ఇందా, పేరు చెప్తే ఇస్తాను.
తొరా కేసారన్నరా, తొరా కేసారని
చెప్పు, పేరు చెప్పు. పేరు చెప్తే బిస్కెట్ ఇస్తాను.
అలాగన్నావు.
వద్దా? ఇందా.
అడుగు
ఈ ఊర్లో అమ్మగారిని అడిగి తెలుసుకుందాం మనం ఇప్పుడు. అమ్మ, ఊర్లో ఎవరు లేరా?
లేదు.
ఎక్కడ లేరు?
అలా
ఏట్ చేస్తున్నారమ్మా అక్కడ?
రాత్రులు దోస్తాను.
అంటే రా రాళ్ళు పడగొడుతున్నారు అనమాట. దేనికమ్మా?
ఆ గొట్టాము ఏం చేయడానికి
గొట్ నీళ్ళ కోసమా? ఆహా, ఓకే. నీళ్ళ కోసం అయితే వీళ్ళు ఆ రాళ్ళు అయితే కిందన పడగొడుతున్నారు అనమాట. అక్కడ కూడా మనం వెళ్ళి చూద్దాము. ఊర్లో అయితే పిల్లలు ఎంతమంది ఉన్నారు చూడండి. వీళ్ళు ఇంకా స్కూల్లో ఏం జాయిన్ అవ్వలేదు, వీళ్ళు చిన్నపిల్లలే. ఒకసారి చూడండి రా ఇటు,
అటు సిరినటే
ఇది హాయ్ చేయండి.
చేయరా ఈరే కాడ అజ్జుకుని తినేసిరి చేయి తిండియా పామారము <laughs> జిక్కుడి అంగ బాగా నీరి
చేయవా? పిల్లల స్కూల్ ఎక్కడ అయితే?
పాముకు
ఇంత ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది?
ఉంటుంది ఒక కిలోమీటర్
కిలోమీటర్ ఉంటుందా? కిలోమీటర్ కన్నా ఎక్కువే ఉంటుందండి.
ఎక్కువ ఉంటుంది.
మేము ఇప్పుడు నడుచుకొని వచ్చిన దారి నుంచి ఇంకా వెళ్ళాలి అనమాట. అందుకు పిల్లలు కూడా ఎక్కువ మంది స్కూల్లో కొద్దిగా పెద్ద అయితే తప్ప జాయిన్ చేయట్లేదు, ఎందుకంటే నడుచుకుని వెళ్ళాలంటే కష్టం కొద్దిగా. వచ్చేసి అక్క వాళ్ళ ఇల్లు అనమాట. చూడండి, అక్క వాళ్ళు అయితే ఇవి వా నీళ్ళు పెట్టుకొని బిందెలు అయితే ఇలా పెట్టుకుని ఉన్నారు బయట, ఆరు బయట. ఇలాగే పెట్టుకుంటారు అక్క మీరు బయట రోజు?
అలాగే
అంటే వచ్చి ఏమైనా వాలిపోతాయి కదా, నీట్గానే ఉంటుందా? ఓకే. చూడండి, పొయ్యి అయితే ఇలా బయట ఉందన్నమాట. మా ప్రాంతాల్లో ఎలాగంటే పొయ్యిలు ఇలా బయటలో బయటే పెట్టుకుంటారు. చూడండి, మట్టితో చేసుకున్న పొయ్యి ఇది. చూడండి, అమ్మగారు అయితే ఇక్కడ మిరియాలు తీస్తున్నారనమాట. ఇవి మిరియాలు ఏదో తీసి పెట్టుకుని ఉన్నారు విత్తనాల కోసం ఏటో. మిరియాలు వచ్చేసి పచ్చిగుంటే ఇలా గ్రీన్ కలర్లో ఉంటాయి. తర్వాత ఎండిపోయిన తర్వాత ఇది చూడండి, ఇది ఈ కలర్ కాకుండా నల్ల కలర్లో వచ్చేస్తుంది, బ్లాక్ అయిపోద్ది అనమాట మనకు పెప్పర్ అనేది. చూడండి, విత్తనాల కోసం ఏటమ్మా ఇది?
అమ్మాలంటలే
అమ్మడానికి నార్మల్గా పెట్టుకుని ఉన్నారా? కాపీ చేశారా?
కాపీ తీరిపోయింది, అయిపోయింది.
అయిపోయిందా? ఎన్ని వచ్చాయి ఈ సంవత్సరం?
నాలుగు వరకు చేసిర్రు.
నాంది వరకు ఇచ్చేసారా? ఎంత వచ్చింది డబ్బులు?
లావంతే కదా, ఒక రెండు వేలు మూడు వేలు వచ్చింది.
ఇచ్చే రెండు వేలు మూడు వేలు వచ్చిందా? ఫోన్లో అదైనా వచ్చింది కదా. లోపల అయితే వీళ్ళు చే పని చేసుకున్న పనిముట్లు అయితే ఉన్నాయి. రెండు చూపెడతాను ఏటేటు ఉన్నాయో. ఈ పనిముట్లు ఉంచుకోవడానికి సపరేట్గా ఒక గదే ఉన్నట్టుంది వీళ్ళకి. ఇవి రోకలు అనమాట. మా ప్రాంతంలో ఎలా అంటే ఈ గొయ్యి చూపెట్టి ఒకసారి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గొయ్యిలో పెట్టి దీంతో అయితే దంచుకుంటారు. కాఫీ అయినా లేకపోతే వరి అయినా ఎలాంటివైనా ఈ దీంతో దంచుకుంటారు అనమాట. ఇవి చీపుర్లు అండి, ఓ టైప్ ఆఫ్ కొండ చీపుర్లు అనమాట. ఇవి ఒక సంవత్సరం దాకా సరిపోతాయి. ఇవి వరండాలు తుడుచుకోవడానికి అయితే ఎక్కువ ఉపయోగిస్తుంటారు. చూడండి, ఇవంతా ఇవే అనమాట. చూడండి, ఇక్కడ ఆ చీపుర్లే కాకుండా ఇక్కడ నార్మల్ మీకు తెలుసు ఈ చీపుర్లు, వీటిని కొండ చీపుర్లు అంటారు. వీటితో మనము ఇంట్లో తుడుచుకోవడానికి దీంట్లో ఉండే ఈ చిన్న చిన్న గింజలు ఉంటాయన్నమాట. చీపురు మనం కొట్టక ముందు అది కానీ కంటికి పోయిందంటే మనకు కంటిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇవి సారదుంపలు చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది, జారు జారుగా ఉంటుంది తిన్నప్పుడు కూడా.
మా ట్రైబ్స్ ఏరియాలో అయితే ఎక్కువగా ఇవి తింటుంటారనమాట. ఇక్కడ కత్తులు ఉన్నాయి, చాలా రకాల కత్తులు ఉన్నాయి చూడండి. చాలా రకాల కత్తులు అంటే చాలా ఎక్కువ కత్తులు ఉన్నాయన్నమాట. ఇవి రోకలి బండ అనమాట. ఇది మనకు సోడ్లు ఈ పైన బట్టలు లాంటివి పెట్టుతున్నారు, కనపడట్లేదు. ఇవి సోడ్లు ఏమైనా రుబ్బుకోవడానికి యూజ్ అవుద్ది. తర్వాత మీకు ఇంకోటి చూపెడతాను రండి. మా ప్రాంతాల్లో ఏటి ఉన్నా లేకపోయినా ఈ కాఫీ అనేది ఉంటుంది అనమాట. చూడండి, చూసారా? ఇవి తొక్కలతోటి ఆరపెట్టుకున్నవి కాఫీ. ఇలా తీసేస్తారు. తర్వాత వీటిని మా ప్రాంతాల్లో వచ్చి నాంది వాళ్ళు కొనుక్కుంటుంటారు. ఇంకా అమ్మలేదమ్మా ఇవి? కొన్ని అమ్మేశారా? కొన్ని అయితే అమ్మేశారంట అమ్మోళ్ళు. తర్వాత ఇవి మిగతావి ఉన్నాయి, ఇవి తర్వాత అమ్మేస్తారు అనుకుంటా. ఈ పక్కనే చిన్న చిన్న బుట్టలు ఉన్నాయండి. ఏటో అనుకున్నాను నేను, అడిగాను అనమాట. ఇవి మనం కాంగు నూనె ఉంటుంది కదా, ఆ కాంగు నూనెను ఇందులో ఇందులో నుంచే తయారు చేస్తారు. ఇందులో ఆ కాంగు పిక్కలు వేసి దీనిపైన అయితే ఫ్రెష్ చేస్తే ఆ నూనె అయితే ఈ చిన్న చిన్న హోల్స్ ద్వారా వస్తుంది అనమాట బయట. ఆ విధంగా చేస్తారు. మీకు అది ఎలా ఒత్తుతారు అన్నది చిన్న చూపెడతాను, అది బయట ఉన్నట్టుంది. ఓకేనా? రా ఒకసారి రా. ఇప్పుడు సారదుంపలు చూపెట్టాను కదండి, ఆ సారదుంపల మొక్క అయితే ఇక్కడ ఉంది చూడండి. ఈ పైన ఏటేటో ఆరపెట్టుకుని ఉన్నారండి, ఒకసారి తీసి చూద్దాం ఏటేటు ఉన్నాయో. చూడండి, ఇవి ఏటమ్మా ఇవి? టమాటా బద్దలు అంట అండి. కోసుకొని పెట్టుకొని ఉంటారు. తర్వాత పులుసు చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇది ఎంతో పులుసు చేసుకుంటే నార్మల్గా పచ్చిది కన్నా ఎండిపోయింది ఇంకా బాగుంటుంది అనమాట. చూడండి ఎలా ఉందో టమాటా బద్దలు మొత్తం ఎండబెట్టుకుని ఉన్నారు, మొత్తం ఎండిపోయి ఉంది. కులిపోకుండా ఇలా కోసుకొని ఆరబెట్టుకుంటే ఎప్పుడైనా చేసి తినవచ్చు మనం పులుసు అనమాట. ఇక్కడ ఏమైనా ఉందమ్మా? ఇక్కడ చూడండి, కాఫీ మొత్తం సీడ్స్ ఉన్నాయన్నమాట. పైన తొక్క తీసేస్తున్నాం ఇవంతా, మళ్ళీ దీనికి మళ్ళీ తీస్తారనమాట. అప్పుడే కాఫీ తయారవుద్ది. చూసారా? మనం షార్ట్ వీడియోలో చూసుంటే మీకు తెలిసి ఉంటుంది కాఫీ గురించి చాలా వీడియోస్ చేశాను నేను. ఇవన్నమాట ఇలా ఆరబెట్టుకుని ఉన్నారు. పైన ఇంకా పసుపు, తర్వాత పసుపు ఆరబెట్టుకుని ఉన్నారు చూడండి. పైన చీపురు అవి పసుపు అలా ఉన్నాయన్నమాట. అంటే మీకు ఇంకా చూపెడతాను ఏమైనా ఉంటే కొత్తగా. ఇది దేనికమ్మా ఇది? ఇల్లులో కట్టున్నారు కదా చిన్నది కోడి గదియా? ఓహా, చూడండి కోళ్ళు పెట్టుకోవడానికి అయితే చిన్న గదిలా తయారు చేసుకుని ఉన్నారు. చాలా బాగుంది కదా కోళ్ళు పెట్టుకోవడానికి. ఇవంతా మా మా ప్రాంతాల్లో వాడే నాగళ్ళు అనమాట, పొలం దున్నుకోవడానికి. ఇవి మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ ఇదిగోండి ఇది కనిపిస్తుంది కదా, తిరిగేలా అంటారు అనమాట. చాలా బాగుంది కదా చూడండి. ఇలా తిప్పుకోవాలన్నమాట. ఈ హోల్ ఉంటుంది, ఇందులో సామాన్లు పోసి ఇలా తిప్పుకుంటే ఆ పొట్టు అనేది మనకు ఈ బయట వచ్చేస్తుంది. సపరేట్గా పొట్టు సపరేట్గా, తర్వాత గింజలు సపరేట్గా వచ్చేస్తాయి. ఇవి కాఫీ పల్పింగ్ చేసుకోవడానికి ఇవి ఈ మిషన్ అనమాట.
ఇది సోడ్లు రుబ్బుకోవడానికి అయితే ఉపయోగిస్తారు మా సైడు. దీన్ని ఇలా రౌండ్గా తిప్పితే ఆ సోడ్లు అనేవి పిండిలా అవుద్ది. ఇప్పుడు మనం అంబలు తయారు చేసుకుంటాం కదా, ఆ పి గింజల్ని ఇందులో వేసి తర్వాత పిండిలా తయారు చేసుకుని అంబలు అయితే తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, ఇక్కడ చిన్న హోల్ ఉంది కదా, అందులో పోస్తే మనకు కిందన వస్తుంది అనమాట. మనం ఇలా సర్కిల్గా రౌండ్గా తిప్పామనుకోండి, అది పిండిలా అయ్యి కిందన పడుతుంది, మధ్యలో నలిగిపోయి అనమాట. చూడండి అక్క వాళ్ళు అయితే కోస్తున్నారు కదా, ఈ టమాటాలు అంతా ఫ్రెష్ టమాటాలు అనమాట. ఇప్పుడు కోసి ఈ బుట్టలో తెచ్చి ఈ క్యాట్లో కేట కేట అంటారు మొత్తానికి, అందులో పోస్తున్నారు. ఎర్ర ఎర్రగా ఉన్నాయి, యాపిల్ పళ్ళలా ఉన్నాయన్నమాట. చూడండి, ఎవరికైనా కావాలంటే చెప్పండి. కేట్ మొత్తం నాలుగు వందలే అట. అక్క వాళ్ళకి అడిగాను నేను, ఎంత అక్క కేట్ అన్నారు?
నాలుగు వందలని
నాలుగు వందలు, అంత తక్కువే
తక్కువ అంతే మరి పొద్దురేపు చీప్ అయిపోయినది కదా అన్నయ్య.
అన్ అంతేనా? ఇవి హైబ్రిడ్ పంట అక్క, ఇవి మన దేశీయం కావా?
హైబ్రిడే మనది చాక
చాలా ఎర్ర ఎర్రగా ఉన్నాయి పళ్ళు అయితే, టమాటా పళ్ళు. కోయవచ్చు అక్క నేను?
కోయాసని
చూడండి చాలా బాగున్నాయి టమాటాలు అయితే చూడ్డానికి. నేను ఫ్రెష్గా అయితే నిజంగా చెప్తున్నాను, ఇలా కోసేది ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడు మా ఇంట్లో వాళ్ళు కోసి తీసుకొస్తే తినడం తప్ప ఎప్పుడు నేను వెళ్ళి కోయలేదు. చాలా బాగున్నాయి, ఇలా చూస్తే ఏదో యాపిల్ పళ్ళులా ఉన్నాయి. మీకు లాభం వస్తుంది అక్క అమ్మితే?
లాభం వస్తుందని పర్వాలేదు.
పర్లేదా? ఇది ఎక్కడ సంత? కించుమండ సంతకి తీసుకొచ్చి అమ్ముతున్నారా?
అంతే రేపటికి అరకు సంత కదా.
ఓహో, అరకు సంతకి తీసుకెళ్తారు రేపటికి. కించుమండ సంతకు అమ్మారా?
కించుమండ సంత అంటే అంతే మొన్న సంత రాదనేస్తే పోయలేదు.
ఓకే, నిజంగానే సంత బంద్, మన్యం బంద్ అయిందండి, అందువలన సంతకైతే తీసుకెళ్ళలేదు. దగ్గరలో ఉన్న సంత కించుమండ అనమాట వీళ్ళకి. అయితే వీళ్ళు ఇప్పుడు అరకు సంతకైతే తీసుకెళ్తారు, శుక్రవారం జరుగుతుంది. మా ప్రాంతాల్లో ఉండేవాళ్ళు సగానికి సగం సంతల్లో తీసుకెళ్ళి అమ్ముతారనమాట. అయినా మీకు సంతల్లో చాలా తక్కువలో దొరుకుతుంది కూడా, అంతే కదక్క? ఇంకేమైనా పంటలు వేసుకున్నారా?
అది కేబది
క్యాబేజీయా? ఎక్కడ?
అది కట్టినది.
అటు క్యాబేజీ వేసుకుని ఉన్నారా? ఇంకేమేమి పంటలు పండిస్తారక్క?
మిరప
మిరపనా? ఈసారి వేసుకున్నారా మిరప?
మిరప నారేసినాం ఇంకా కుడిగా.
నారేస్తున్నారా? తర్వాత ఇంకా ఏమైనా పండిస్తారా మిరపనా?
మిరప మరి ఈ సంవత్సరం కందులు వేయలేదు కదా, బరబట్టి బాగానే బరబట్టి బాగానే పండిస్తాం కానీ గొప్ప తిప్పడానికి ఇబ్బంది కదా, దానివలన ఈ సంవత్సరం వేయలేదు.
వేసిన పంటకి కరెక్ట్గా డబ్బులు వస్తే పర్లేదు కదక్క.
అదే కదా ఇబ్బంది.
అంటే మా ప్రాంతాల్లో ఎలా అంటే కష్టపడతారండి, కాకపోతే అప్పుడప్పుడు రేట్లు తగ్గిపోతాయి కదా, దానివల్ల చాలా నష్టపడిపోతారు రైతులు. ఇలా రేట్లు ఉన్నప్పుడు అయితే పర్లేదు. ఈ టమాటా అయితే చూస్తుంటే అలా ఎలా ఉందంటే అంత బాగుందండి, అంత ఎర్ర ఎర్రగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకో ఒక్క రోజు అయితే ఎక్కువ పండిపోద్దేమో అలా ఉంది కదక్క.
అక్కగారు చెప్పారు కదా టమాటాలు తీసేటప్పుడు మా క్యాబేజీ తోట ఇక్కడ ఉందనేసి, ఆ ప్లేస్కి అయితే వచ్చాము. క్యాబేజీ కాకుండా మనకైతే ఇక్కడ స్వీట్ పొటాటో, అదేనండి తీయ దుంపలు ఉంటాయి కదా, అవి అయితే కనిపించింది. చూడండి, ఇవి తీయ దుంపలు మొక్కలు అనమాట. ఇలా కిందనైతే ఉంటుంది వేరులాగా, ఇంకా లోపల ముదిరి ఉంటుంది నాకు తెలిసి, లేకపోతే చాలా ఎక్కువ పాకి ఉంటుంది తీయదుంపలు అన్నవి. ఈ ఊర్లో ఉన్న వాళ్ళు ఇలాంటి కూరగాయలని పండించి వాటిని తీసుకెళ్లి అమ్మేసి వాటి ద్వారా లబ్ధి పొందుతారండి. వీళ్ళకి కరెక్ట్గా కానీ పంట చేతికి వస్తే సంవత్సరానికి లక్ష పైనే వస్తుందండి. చూడండి కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మనకు గొట్టల ద్వారా అయితే నీళ్ళు అయితే తెప్పిస్తున్నారు. ప్రతి పొలానికి అయితే గొట్టం ఉంది. ఇదిగోండి నీళ్ళు అయితే ఈ విధంగా ఉంది, ఎందుకంటే పక్కనే గడ్డ ఉంది. చూడండి ఇక్కడ మీకు ఒక మొక్క కనిపిస్తుంది కదా, ఈ పిక్కలు అయితే ఈ మొక్కలో ఉండే పిక్కలు ఆముదపు పిక్కలు అనమాట. వీటితోటి మనకు నూనె తయారు చేస్తారు, ఆయుర్వేదిక్గా మా వాడుతుంటారు అనమాట. ఈ ఈ పిక్కలతోటి, లోపల ఉండే పిక్కలతో నూనె అయితే తయారు చేస్తుంటారు మా ప్రాంతంలోని. వీటిని చాలా సంతల్లో అలా తీసుకెళ్ళి అమ్ముతుంటారు కూడా. దీనివల్ల చాలా ఆరోగ్య బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడే చెప్పాను కదండి ఈ పిక్కలతో నూనె తయారు చేస్తారని. ఈ బాటిల్ అయితే ఈ ఊర్లో వాళ్ళు అయితే పెట్టుకుని ఉన్నారు, కొద్దిగా ఉంది. నేనైతే అడిగిన మీకు చూపెట్టడానికి, ఆయిల్ అయితే వేస్ట్ చేయడం ఎందుకనేసి మామూలుగా తీసి చూపెడుతున్నాను. చూడండి కొద్దిగా ఉందన్నమాట ఆయిల్. ఇక్కడ చూడండి ఎంత చిక్కగా ఉందో ఆయిల్, ఇలా ఉంటుంది అనమాట ఆముదపు నూనె. చూసారా ఈ విధంగా ఉంటుంది, తేనె నూనెలా ఉంది. చూడండి ఇక్కడ కనిపించేవి కొండ చీపుర్లు అండి. వీళ్ళు వీటిని కూడా సాగు చేసుకుంటున్నారు అనమాట. ఈ చిన్న తోటలా ఉంది కదా, ఇవి బాగా ముదిరిన తర్వాత కోసి చీపురుగా అయితే వాడతారు. నేను ఇంతకు ముందు చూపెట్టాను కదా కొండ చీపురు అనేసి, ఇదేనండి. చూడండి ఎలా ఉందో ఒకసారి తీసి చూపెడతాను మీకు. చూసారా ఈ విధంగా ఉంటుంది అనమాట. పచ్చిగా ఉన్నప్పుడు దీన్ని తీసి ఆరబెట్టుకుంటారు. ఇంకా అవ్వాలి చాలా వరకు అయితే, ఇంకా కొద్దిగా సాగుతుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది ఈ కొండ చీపురు. చూడండి మా ప్రాంతంలో అయితే ఏటి ఉన్నా లేకపోయినా ఆవులు మేకలు అయితే ఎక్కువ పెంచుకుంటుంటారు. ఈ పశువుల సెలవులు అయితే చూడండి ఆవులు మేకలు ఒక దగ్గర కట్టేస్తున్నారు. పైన ఇవి పసుపు అండి, ఉడకబెట్టుకొని ఆరబెట్టుకుని ఉన్నారనమాట. చూడండి కనిపిస్తుందా పసుపు కలర్లో. ఆయుర్వేదిక్ మందులకి అలాంటివి వాడుతుంటారనమాట. నార్మల్గా ఉడకబెట్టుకుని అలా ఉంచుకున్నవి ఇలా పెట్టుకుని ఉన్నారు. లోపల ఆవులు తర్వాత మేకలు అయితే ఉన్నాయి. ఈ అవ్వగారు అయితే ఇక్కడ కాఫీ పళ్ళు అయితే తెచ్చారనమాట. బాగా ఫుల్ ఎండబెట్టేసుకున్నవి ఇవి. ఎక్కడి నుంచి తెచ్చారమ్మా
చూడ కాదు నెమ్ కాడ మెలింది.
ఇవా? పడి ఉన్నావా తోట నుంచి?
ఏ ఏరసిరికి నెమ్ కాడ మెలింది.
అవునా, చూడండి తోటకెళ్ళి ఇప్పుడే వచ్చిందనమాట. నేను వీడియో తీసేదాకా ఇప్పుడు దా ఇప్పుడు దాకా అయితే ఈ బామ్మగారు అయితే లేరు, ఇప్పుడు వచ్చారు. పెన్షన్ రావట్లేదా నీకు?
లేదు మరి బుడాడికి ఇస్తా ఉండేది. బుడాడు చనిపోతే నాకు ఇవ్వకపోతే నేను ఎలాగ కొడుకులు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు,
బుడ్డాడికి ఇస్తుండేరా ముందు పెన్సాను, ఇప్పుడు నీకు ఇవ్వట్లేదా?
లేదు మరి నడిచి నడిచి అటు పల్లక అయిపోతుంది.
మరి ఎలాగా కూలి వెళ్తున్నావా?
మరి లేక లేకుండా చేసి బతుకుతాను మరి.
అక్క వాళ్ళ ఇంటికి అయితే లోపల వెళ్ళి చూద్దాము. పైన పసుపు అయితే ఆరపెట్టుకుని ఉన్నారు చూడండి రేకు దగ్గర. లోపలైతే వెళ్ళి చూద్దాం. అక్క లోపల వెళ్ళొచ్చా? రండి ఒకసారి చూపెడతాను మీకు లోపల ఎలా ఉందన్నది. ఈ అక్క వాళ్ళ ఇల్లు అనమాట ఇది, వంటగదిలా యూజ్ చేసుకుంటారు. చూడండి ఇక్కడ ఇవి కొన్ని రకాల కందులు లాంటివి అనమాట, పిక్కలు. ఇది చాలా బాగుంటుంది తినడానికి. ఇవి కూడా అవే అనమాట పిక్కలు. చూడండి చాలా రకాల పిక్కలు అయితే పెట్టుకుని ఉన్నారు. కరివేపాకు అలానే ఇంకా చాలా రకాలు వండి తినేవి అయితే ఉన్నాయి ఇక్కడ. లోపల చూసారా ఎలా ఉందో. ఇవేటక్క ఇవి అల్లమా? ఇగోండి అల్లం అయితే పెట్టుకొని ఉన్నారు చూసారా, ఫ్రెష్ అల్లం అనమాట. ఇక్కడ ఉండేవంతా నిన్న మొన్న తీసిన లాంటివే. ఇంకోండి ఇలా ఉందన్నమాట అక్కోళ్ళు వంటగది అనమాట. ఇది మట్టితో తయారు చేసుకున్న పొయ్యి. ఇక్కడ వంట ఏమైనా చేసుకోవడానికి. ఇలాంటి ప్రాంతాల్లో అయితే గ్యాస్లు అయితే ఎక్కువ వాడరండి. ఇలా ఇక్కడ నీళ్ళు పెట్టుకొని ఉన్నారు. తర్వాత టమాటాలు అయితే ఉన్నాయి. వీళ్ళకి ఫ్రెష్గా పండినవి అనమాట. ఇప్పుడు చూపెట్టాను కదా, అలానే పండిన టమాటాలు అయితే తెచ్చుకొని పెట్టుకుని ఉన్నారు. ప్రతి ఇంటికి అయితే ఇలా కాఫీ ఫ్రూట్స్ అయితే ఉన్నాయండి, సీడ్స్ చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం అనేవాళ్ళు ఇల్లు అయితే చూద్దాం. ఇదిగోండి అనియా అనేక అయితే అడిగాను చూడండి అన్నారు. లోపల అయితే వెళ్ళి చూద్దాం అనేవాళ్ళు ఇల్లు ఎలా ఉందనేసి. చూడండి మనకి చిన్న రేకిల్లా ఉంది, చాలా బాగుంది. అక్క లోపల వెళ్ళొచ్చా? ఇదిగోండి ఇక్కడ పండించుకున్న పంటలు అయితే ఇలా పెట్టుకుని ఉన్నారు. ధాన్యం వరి అనమాట ఇది. లోపల చూసారా చిన్న మిద్దెలాగా చెక్కలు పెట్టేసి పెట్టుకుని ఉన్నారు. పైన సామాన్లు తపేలాలు లాంటివి అలాంటివన్నీ, ఇక్కడ ఆయిల్ అవన్నీ పెట్టుకొని ఉన్నారనమాట. చిన్న ఇల్లు అయినా చాలా బాగుంది చూడండి. ఈ రంగు అంటే మామూలు మనకు దొరికే సున్నం కాదండి, మట్టి నుంచే తీసే రంగు అనమాట ఈ సున్నము. మనకు అసలు అన్నీ ఇలాంటివితోటే అలుకుతారు. ఇంటి లోపల అయితే చాలా చల్లగా ఉందండి, ఏదో ఏసీలో ఉన్నట్టు. కొన్ని ఇక్కడ కొబ్బరికాయ ఉంది కదా, ఇక్కడైతే పూజలు లాంటివి చేయడానికైతే ఈ కొబ్బరికాయ అయితే పెట్టుకుని ఉన్నారు కిందన. ఇక్కడ చాలా రకాల విత్తనాలు అవన్నీ ఉన్నాయన్నమాట. చూడండి ఇక్కడ అక్కలు అయితే వండుకోవడానికి అయితే ఈ పొయ్యిని అయితే వాడతారనమాట. ఇక్కడ నీళ్ళని అయితే ఇలా స్టోర్ చేసుకుంటారు తప్పెళ్ళల్లోనే. ఇంతవరకు నా వీడియో చూసారంటే వీడియో నచ్చిందే అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ముందు తీసుకురావడానికి నాకు ఒక బూస్టప్గా ఉంటుంది.